Hi friends, welcome to my channel K N R channel nine. ఈరోజు మనం దర్శించబోయే దేవాలయం శ్రీ మోదకొండమ్మ అమ్మవారి దేవాలయం. చుట్టూ పచ్చటి పొలాలు, ఎత్తైన పర్వతాల ఈ అమ్మవారి దేవాలయం ఉందండి. ఈ అమ్మవారు గిరిజన దేవతగా ఎన్నో శతాబ్దాల నుంచి పూజలు అందుకుంటూ కోరికలు తీర్చే కల్పవల్లిగా భక్తులచే నీరాజనాలు అందుకుంటున్న భక్తుల సహకారంతో ఈ దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతూ ఈ దేవాలయంకి రావ వచ్చే మార్గం మనం బైక్లో కానీ కారులో కానీ మనం రావచ్చును. రోడ్డు మార్గం కూడా ఈ దేవాలయంకి అనుకూలంగా ఉంది. ఇదేనండి దేవాలయం. ఈ దేవాలయం ఎంతో పచ్చటి మొక్కలతో ఆహ్లాదకరమైన వాతావరణంతో ఈ దేవాలయం కనబడుతుంది. ఈ దేవాలయం ముందు ఒక పెద్ద మండపాన్ని నిర్మించారు. ఈ మండపంలో అమ్మవారికి కావలసిన పూజా సామాగ్రి అమ్ముతారు. ఈ దేవాలయానికి అన్ని ప్రాంతాల నుంచి కూడా ఆర్టీసీ బస్సు సదుపాయం ఉన్నదండి. అలాగే అమ్మవారి గుళ్ళోకి వెళ్ళే మార్గం మనం లోపలికి వెళ్ళగానే ఇరువైపులా పచ్చటి మొక్కలతో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇక్కడ ఈ కమిటీ వారు సృష్టించారు. ఇక్కడ పెద్ద ఎత్తున గదులు కూడా ఉన్నాయండి. దూరం నుంచి వచ్చిన భక్తులకు అసౌకర్యం కలగకుండా ఇక్కడ కమిటీ వారు చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ దేవాలయం అమ్మవారి ప్రాంగణంలో లోపలికి రాగానే మనకి అమ్మవారి చిన్న విగ్రహం కనబడుతుంది. అలాగే అమ్మవారి పాదాలు కూడా ఇక్కడ కనబడతాయండి. ఈ అమ్మవారి దేవాలయం ముందు అమ్మవారి వాహనం ఒక సింహం విగ్రహం కూడా ఇక్కడ కనబడుతుంది.
అమ్మవారి పాదుకలను దర్శించుకొని ఈ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వీరాంజనేయ స్వామి విగ్రహం, అలాగే గణపతి విగ్రహాన్ని కూడా ఇక్కడ భక్తులు దర్శనం చేసుకుంటూ దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనానికి వెళ్తారు.
మాడుగుల మోదకొండమ్మ ఉత్తరాంధ్ర విలువేల్పు మాడుగుల మోదకొండమ్మ వారు. ప్రతి ఆదివారం కానీ మంగళవారం కానీ నిత్యం కూడా యాత్రికులు అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. మనసులో ఏదైనప్పుడు కూడా, ఏ శుభకార్యం జరిగినప్పుడు కూడా మాడుగుల మోదకొండమ్మ వారిని తలుచుకోకుండా కూడా ఈ యొక్క ప్రాంతానికి సంబంధించిన వారు కూడా ఎవరు కూడా ఏ కార్యక్రమం ఏ పని కూడా చేయరు. అంటే ఆవిడ దగ్గర రావడం, అమ్మ నాకు పెళ్లి చేస్తాను లేకపోతే శుభకార్యం చేస్తాను అనేది తప్పకుండా ఆవిడని మొక్కున్న తర్వాత ఆ కార్యక్రమం మొదలు పెట్టడం అనేది ఆనవాయితీగా వస్తుంది ఈ యొక్క ప్రాంతం తాలూకు ప్రజలందరికీ కూడా.
మనం దేవాలయంకి లో దేవాలయంలోకి మనం అమ్మవారిని దర్శించుకుందాం రండి. ఇదేనండి అమ్మవారి దేవాలయం దర్శించుకునే మార్గం అండి, ప్రధాన మార్గం. ఇక్కడి నుంచి చూస్తే అమ్మవారి గర్భగుడిలో నుంచి ఎంతో సుందరంగా కనబడుతుంటారు. కోర్కెలు తీర్చే కల్పవల్లి మాడుగుల మోదకొండమ్మ అమ్మవారు దర్శించుకుందాం రండి. ఈ అమ్మ చల్లని చూపులతో భక్తులను ముగ్గురమ్మల మూలపటం శ్రీ మోదకొండమ్మ అమ్మవారు. ఈ గిరిజన దేవత గిరిజన దేవత అయిన అమ్మవారు మాడుగుల మండలమే కాకుండా చుట్టుపక్క ప్రాంతాలైన చుట్టుపక్క జిల్లాలైన ప్రతి జిల్లా నుంచి కూడా ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళ సాహసకు మించి అమ్మవారికి కానుకలు ఇస్తూ ఈ దేవాలయం అభివృద్ధికి ఎంతో తోడ్పాటు పొందుతున్నారు. మే జూన్ నెలలో ఈ అమ్మవారికి పండగ చేయడం ఇక్కడ చేస్తారు. పెద్ద ఎత్తున ఈ అమ్మవారికి ఇక్కడ పండగ జరుగుతుంది. ఈ దేవాలయం చుట్టూ ఉన్న భవనాలు భక్తులకు గదులు, ఇక్కడ ఎన్నో గదులు కూడా భక్తులకు అవైలబుల్గా ఉన్నాయండి. ఎంతో గుర్తింపు పొందిన మాడుగుల హల్వా కూడా ఈ ప్రాంతానికి చెందిన హల్వా ఈ మాడుగుల హల్వా. దేవాలయానికి వచ్చిన ప్రతి భక్తులు కూడా తప్పనిసరిగా కొని పట్టుకెళ్ళేవారు. అలాగే ఈ ప్రాంతం మీద నుంచి కూడా ప్రయాణం చేసే భక్తులు కూడా తీసుకెళ్ళేదే మాడుగుల హల్వా. ఈ దేవాలయం ప్రాంగణంలోనే అమ్మవారికి పూజలు చేసిన భక్తులు వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చి వండుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఇక్కడే భుజించి వెళ్తారు. ఈ ప్రాంతంలోనే భక్తులు ఈ దేవాలయం వెనకాతల ఏర్పాటు చేసిన ప్లేసులో వంటలు వండుకుంటారు. ఈ వంటలు వండుకునే తరువాత ఈ వంటలు వండుకొని ఈ ప్రాంగణంలోనే భోజనం చేసి భక్తులు తిరుగు ప్రయాణం అవుతారండి.